హలో నమస్తే అందరికీ, welcome back to my channel అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మన ఛానల్ని ఒకసారి సజెస్ట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈరోజు మన శారీ కలెక్షన్ వచ్చేప్పటికి ఇది జార్జెట్ శారీ అండి, శాటిన్ బోర్డర్ శారీస్ అనమాట. అండ్ దీనిలో ఫుల్గా మనకి రోజ్ ఫ్లవర్ ఉంటుంది కదా, సో అవి బంచెస్ బంచెస్గా డిజైన్ ఇచ్చారు. అండ్ వర్టికల్లో మనకి జరీ లైన్స్ అయితే వచ్చాయండి. బంచెస్ అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాటలో కొంచెం ఎక్కువగా ఇచ్చారనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. మనకి రోజ్ ఫ్లవర్స్ ఏ విధంగా అయితే ఏ కలర్లో అయితే ఉన్నాయో సో ఆ కలర్లో అయితే మనకి బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి దీనిలోనే గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ శారీ అనమాట. దాని మీద చూడండి మనకి రోజెస్ ఏ కలర్లో ఉన్నాయంటే కొంచెం డార్క్ గ్రీన్ కలర్లో అయితే బంచెస్ బంచెస్గా ఇచ్చారనమాట ఈ విధంగా. అండ్ దీనిలో కూడా మనకి జరీ లైన్స్ అయితే వచ్చాయి. ఫుల్ శారీ మొత్తం కూడా జరీ లైన్స్ వచ్చాయి. అండ్ సాటిన్ బార్డర్ అండి. ఈ విధంగా అయితే శారీ ఉంటుంది. ఇక్కడ చూడండి మనకి పవిట కొంగు వచ్చేసరికి ఈ విధంగా ఉందండి. పళ్ళు పాట ఫుల్ అంటే ఎక్కువగా అనమాట, బంచెస్ బంచెస్గా వచ్చాయి. అండ్ బిగ్ సైజ్లో కూడా వచ్చాయి. అండ్ శారీ మొత్తం చూడండి ఈ విధంగా అయితే మనకి శారీ మొత్తం రన్నింగ్ ఉంటుందండి. ఈ రోజ్ ఫ్లవర్స్ ఎక్కడ కూడా అంటే హాఫ్ వచ్చి హాఫ్ రాకుండా ఉండడం అట్లయితే కాదండి. ఫుల్గా అయితే మనకి ఈ విధంగా ఆ రోజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అండ్ శాటిన్ బోర్డర్ అయితే చాలా షైన్ అవుతుందండి, మంచిగా ఉంది శారీ కూడా. మంచి జార్జెట్ శారీ అనమాట. మనకి రోజ్ ఫ్లవర్స్ అయితే ఏ కలర్లో అయితే ఉన్నాయో సో ఆ కలర్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా వచ్చింది. డార్క్ గ్రీన్ కలర్ అనమాట, ఆ కలర్లో వచ్చింది. దీనిలో కూడా మనకి జరీ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఈ విధంగా ఉంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 650 రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద నా నెంబరు మా డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ వన్ మోర్ డిజైన్ అండి, స్వాన్ డిజైన్ అనమాట. ఇది బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సో ఈ శారీస్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి పింక్ కలర్లో ఉందండి. నేను లాస్ట్ టైం చూపించాను, ఇవే మళ్ళా ఇదనమాట. ఇందులో పింక్ కలర్ ఉందండి, శాటిన్ బోర్డర్ వస్తుంది. అండ్ పైన కింద కూడా మనకి శాటిన్ బోర్డర్స్ వస్తాయి. స్వాన్స్ అయితే ఈ పింక్ కలర్ మీద స్వాన్స్ ఎంత మంచిగా హైలైట్ అయ్యాయంటే చాలా బాగుందండి. వైట్ కలర్లో వచ్చాయి. అండ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, అంటే పింక్ కలర్లో ఉంటుంది అనమాట. దాని మీద కూడా మనకి స్వాన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కానీ కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాయి స్వాన్స్. అంటే శారీ మొత్తం కూడా మనకి ఫుల్ వైట్ కలర్లో ఉంది కదా, సో ఇక్కడైతే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అండ్ ఇందులోనే మనకి యాష్ కలర్లో వస్తుందండి. ఇది ఇంకో కలర్ అనమాట, ఇది యాష్ కలర్ ఉంటుంది.
ఈ యాష్ కలర్లో కూడా మనకి చూడండి ఎంత బాగా స్వాన్స్ అయితే హైలైట్ అవుతున్నాయో, చాలా బాగా కనిపిస్తుందండి. చాలా బాగుంది కలర్ అయితే. అండ్ దీనిలో వచ్చిన కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. పళ్ళు పాట అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పాటలో వచ్చేసరికి మనకి స్వాన్స్ అనేవి బిగ్ సైజ్లో ఉంటాయి. అండ్ లీవ్స్ డిజైన్ లాగా కూడా ఇచ్చారనమాట. సో శారీ మొత్తం కూడాను స్వాన్స్ ఇట్లా ఫుల్ డిజైన్ ఉంటుందండి. మంచి డిజైనర్ వేర్ లాగా ఉంటుందన్నమాట. మంచి ఈ మధ్యకాలంలో ఇవి మనకి బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. సో ఈ శారీస్ పైన కింద కూడా మనకి శాటిన్ బార్డర్స్ అయితే వస్తాయి. ఆ శాటిన్ బార్డర్ దగ్గర చూడండి మనకి ఆ జెరీ లైన్ అయితే ఉండింది. అండ్ బ్లౌజ్ కూడా, దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగే ఉంటుందండి. బ్లౌజ్లో మనకి చెప్పాను కదా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అన్నమాట ఈ స్వాన్స్ అనేవి. చూడండి కనిపిస్తున్నాయి కదా, శారీలో ఉన్న స్వాన్స్కి బ్లౌజ్లో ఉన్న స్వాన్స్కి డిఫరెన్స్. అవైతే మంచి హైలైట్ అవుతున్నాయి. సో ఇవైతే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉన్నాయన్నమాట. సో ఇందులోనే మనకి ఇంకా వన్ మోర్ కలర్ ఉందండి. అది వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్ ఉంటుంది. రామా గ్రీన్ కలర్ అంటే ఇదిగో ఈ కలర్ ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ దీనిలో కూడా స్వాన్స్ చూడండి, ఈ కలర్స్ అనేవి చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. స్వాన్స్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి అంటే అంత క్లియర్గా కనిపిస్తున్నాయి. చాలా బాగుందండి. పళ్ళు పాటు వచ్చేసరికి చెప్పాను కదా, మనకి పళ్ళు పాటలు వచ్చేసరికి స్వాన్స్ అనేవి మంచిగా హైలైట్ చేశారనమాట. వైట్ కలర్లో బిగ్ సైజ్లో మనకి మంచిగా హైలైట్ చేశారు. ఇలా లీవ్స్ డిజైన్ కూడా ఉందన్నమాట. అండ్ స్వాన్స్ అనేవి ఫుల్ శారీ మొత్తం రన్నింగ్ ఉంటుందండి. అండ్ ఇందులో కూడా బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ రన్నింగ్ బ్లౌజే ఉంటుంది, దాని మీద స్వాన్స్ అనేవి ఉంటాయి. స్వాన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే శారీస్ ఉన్నాయండి. వీటి ప్రైస్ జస్ట్ 480 రూపీస్ మాత్రమేనండి. బయట మార్కెట్లో అయితే 550 వరకు సేల్ చేస్తున్నారు, బట్ మన దగ్గర 480 రూపీస్ మాత్రమేనండి. సో